హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు నేను సమ్మర్లో మన బాడీకి ఎంతో చల్లదనాన్ని ఇచ్చే ఒక డ్రింక్ అనేది ప్రిపేర్ చేశాను. అదేంటంటే రాగులతో ఇలా జ్యూస్ అనేది ప్రిపేర్ చేశాను నేను. దానికి ఏం చేయాలంటే ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం మనము. ఇలా రాగులు ఉంటాయి కదా, వాటిని నేను హోల్ నైట్ మొత్తం నానబెట్టేసుకున్నాను. ఇలా పొద్దున నానబెట్టుకున్న తర్వాత ఏంటంటే దాంట్లో డస్ట్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి రాళ్ళు ఉంటాయి, ఇలా డస్ట్ ఉంటుంది కదా, అందుకని చాలా ఈజీగా పోతుంది. ఇప్పుడు దాన్ని నీట్గా మనము two three two three times wash చేసేసుకొని ఇప్పుడు మనము వాటిని కాసేపు అలా ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే నువ్వులు రాగులు పచ్చిగా ఉంటాయి కదా, ఆ ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ నువ్వుల కమ్మదనం మనకు జ్యూస్లో బాగా తెలుస్తుంది. ఇప్పుడు అలా బాగా డ్రై అయిపోయేలాగా మనము వాటిని ఫ్రై చేసుకుందాం. ఇక్కడ వీడియోలో వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని కొంచెం తగినన్ని వాటర్ వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకుందాం ఫైన్ పేస్ట్ లాగా. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలా చేసుకున్న తర్వాత నేను కొంచెం బెల్లము, తర్వాతే జీడిపప్పులు అనేది దాంట్లో యాడ్ చేసుకున్నాను. బెల్లము హెల్దీ కదా, అందుకని చెప్పేసి నేను బెల్లం యాడ్ చేసుకున్నాను. మీరు హనీ అయినా వేసుకోండి, షుగర్ అయినా వేసుకోండి. అలా కాకుండా అలానే నార్మల్ జ్యూస్ కూడా చాలా బాగుంది. షుగర్ పేషెంట్ అలా వాళ్ళు ఉంటే అలా నార్మల్ కూడా తాగేసి చాలా కమ్మగా ఉంది. కొంచెం ఇలాచీ యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా మన డ్రింక్ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూడండి, నిజంగా చాలా హెల్దీ అండి. ఒకసారి.